ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. భారతదేశ సముద్ర వృద్ధిలో ప్రపంచ పెట్టుబడిదారులు భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని గుజరాత్లోని ఏక్తానగర్లో ఐక్యతా కవాతును నిర్వహిస్తున్నట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. మహిళల వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా రెండవ సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా భారత్కు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. బీహార్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలతో పాటు పలు ప్రాంతాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ పేర్కొంది. ఇక వార్తల వివరాలు. భారతదేశ సముద్ర వృద్ధిలో ప్రపంచ పెట్టుబడిదారులు భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారతదేశం ఒక ప్రధాన సముద్ర కేంద్రంగా మారబోతోందని, అనుసంధానంతో పాటు విలువ ఆధారిత సేవలు, గ్రీన్ షిప్పింగ్, పరిశ్రమలకు అనుకూలమైన విధానాలను అవలంబిస్తుందని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. సముద్ర రంగంలో పెట్టుబడులకు భారత్ ప్రముఖ గమ్యస్థానంగా ఆవిర్భవిస్తుందని, సుదీర్ఘ తీర ప్రాంతం, ప్రపంచ స్థాయి ఓడరేవులు కలిగి ఉందని తెలిపారు. భారతదేశ ఆధునిక ఓడరేవుల మౌలిక సదుపాయాలు, ఆవిష్కరణల నిబద్ధత, నౌకా నిర్మాణం, ఓడరేవు కార్యకలాపాలు, లాజిస్టిక్స్, తీర ప్రాంత షిప్పింగ్, అనుబంధ సేవలు పెట్టుబడిదారులకు అపారమైన అవకాశాలను అందిస్తాయని తెలిపారు. జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా గుజరాత్లోని కెవాడియాలో రేపు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కు ప్రతీకగా ఐక్యతా కవాతును నిర్వహిస్తున్నట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. బీహార్లోని పాట్నాలో ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో అమిత్ షా మాట్లాడుతూ న్యూఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవ కవాతు తరహాలో ఈ కవాతు ఉంటుందని చెప్పారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం అక్టోబరు ముప్పై ఒకటిన ఏక్తానగర్లో నిర్వహించే ఈ కవాతును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారని ఆయన వివరిస్తూ,
सरदार पटेल जी की डेढ़ सौवीं जयंती इस बार विशेष आयोजन किया गया है और गृह मंत्रालय ने ये भी तय किया है कि आज के बाद हर इकतीस अक्टूबर को इसी प्रकार की भव्य परेड का आयोजन होगा। ये परेड देश की एकता और अखंडता को सुनिश्चित करने के लिए जो सभी सेंट्रल पैरामिलिट्री फोर्सेस हैं और हर राज्य की पुलिस बल है, उनके सम्मान में आयोजित किया जाता है।
స్వాతంత్ర సమరయోధుడు ముత్తు రామలింగ తేవర్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఆయనకు నివాళులర్పించారు. తమిళనాడులోని పసుంపంలో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ మాట్లాడుతూ ముత్తు రామలింగర్ తన భూములు, సంపదలో ఎక్కువ భాగాన్ని స్వాతంత్ర ఉద్యమానికి ధారపోశారని అన్నారు. ఆయన చేసిన కృషి భవిష్యత్ తరాలు గుర్తుంచుకుంటాయని ఉపరాష్ట్రపతి అన్నారు. దేశ సామాజిక, రాజకీయాలపై ముత్తు రామలింగ తేవర్ జీవితం అత్యంత ప్రభావాన్ని చూపించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. న్యాయం, సమానత్వం, పేదలు, రైతుల సంక్షేమం పట్ల ఆయన అచంచలమైన నిబద్ధత తరతరాలకు స్ఫూర్తినిస్తుందన్నారు. డిజిటల్ ఇండియాలో భాగంగా శాసనసభ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక శాఖల డిజిటలైజేషన్ జరుగుతోందని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. న్యూఢిల్లీలో జాతీయ ఈ విధాన్ అప్లికేషన్పై ఈరోజు జరిగిన మూడవ జాతీయ సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ తమ పనితీరును మెరుగుపరుచుకోవటానికి శాసనసభ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థలు డిజిటల్ టెక్నాలజీలను అవలంబిస్తున్నాయని అన్నారు. అవి అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండు రోజుల పర్యటన నిమిత్తం ఈరోజు మలేషియా చేరుకున్నారు. నవంబరు ఒకటిన కౌలాలంపూర్లో జరిగే ఏషియన్ రక్షణ మంత్రుల సమావేశం ప్లస్లో కేంద్ర మంత్రి పాల్గొంటారు. ఏషియన్ సభ్యదేశాలు భారత్ మధ్య రక్షణ, భద్రత సహకారాన్ని మరింత బలోపేతం చేసేందుకు యాక్ట్ ఈస్ట్ పాలసీని మరింత ముందుకు తీసుకువెళ్లడమే ఈ సమావేశ లక్ష్యమని రాజ్నాథ్ సింగ్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. ఈ సమావేశంలో సభ్యదేశాల మంత్రులతో పాటు మలేషియా నాయకత్వంతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించే అవకాశముందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సైప్రస్ దేశ సార్వభౌమాధికారం, ఐక్యత, ప్రాదేశిక సమగ్రతకు భారతదేశం మద్దతునిస్తుందని భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో సైప్రస్ విదేశాంగ మంత్రి కాన్స్టాంటినోస్ కొంబోస్తో ఈరోజు జరిగిన సమావేశంలో జైశంకర్ మాట్లాడుతూ భారత్, సైప్రస్ దేశాల మధ్య విశ్వసనీయమైన స్నేహబంధం కొనసాగుతుందన్నారు. పరస్పర గౌరవం, ఉమ్మడి ప్రజాస్వామ్య విలువలు, వ్యూహాత్మక దృక్పథంతో కూడిన సమగ్ర భాగస్వామ్యంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు బలోపేతం అవుతాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
The joint declaration on the implementation of the comprehensive partnership issued during the visit provides guidance for further deepening of our bilateral ties in a range of new areas. As mandated by our leadership, we have prepared the India-Cyprus Joint Action Plan twenty twenty-five to twenty-nine, and I'm happy that even within the space of a few months, we have already initiated action.
ఆర్య సమాజ స్థాపకుడు మహర్షి దయానంద సరస్వతి వర్ధంతి సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం వేదికగా ఆయనకు నివాళులర్పించారు. వేదాల జ్ఞానాన్ని సాధారణ ప్రజలకు సరళమైన భాషలో అందుబాటులోకి తీసుకురావడంలో మహర్షి దయానంద సరస్వతి కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. మహిళల విద్య, సమానత్వం, హక్కులను పొందేందుకు మహర్షి దయానంద ఉద్యమాలకు నాయకత్వం వహించారని, దురాచారాలకు వ్యతిరేకంగా సమాజాన్ని మేల్కొల్పారని ఆయన పేర్కొన్నారు. మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ముంబై వేదికగా ఈరోజు భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న రెండవ సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా భారత్కు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ పదిహేను ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్ల నష్టానికి తొంభై నాలుగు పరుగులు చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు పాయింట్ల వద్ద ప్రారంభమై చివరికి ఐదు వందల తొంభై మూడు పాయింట్ల నష్టంతో ఎనభై నాలుగు వేల నాలుగు వందల నాలుగు వద్ద ముగిసింది. నిఫ్టీ నూట డెబ్బై ఆరు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు వద్ద స్థిరపడింది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై నాలుగు పాయింట్ యాభై మూడు డాలర్ల వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్స్ మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. బీహార్, ఛత్తీస్గఢ్, తూర్పు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో ఈరోజు, రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం, ఒడిశా, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, సిక్కిం, అండమాన్ నికోబార్ దీవుల్లో రాబోయే రెండు మూడు రోజుల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ సుప్రీత్ కుమార్ వివరిస్తూ,
The depression lay over East Central Arabian Sea and also the well-marked low pressure area lay over East Vidarbha and adjoining South Chhattisgarh, and under the influence of above systems, heavy to very heavy rainfall likely over Bihar and also isolated extremely heavy rainfall over sub-Himalayan West Bengal and Sikkim on thirty-first October, that is tomorrow.
అయోధ్యలో శ్రీరామ జన్మభూమి ఆలయ నిర్మాణం కోసం ప్రపంచవ్యాప్తంగా రామభక్తులు మూడు వేల కోట్ల రూపాయలకు పైగా విరాళాలు ఇచ్చారని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చైర్మన్ నృపేంద్ర మిశ్రా తెలిపారు. రామాలయ నిర్మాణం కోసం ఇప్పటి వరకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, పనులు పూర్తయ్యే సమయానికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలకు చేరుకునే అవకాశం ఉందని తెలిపారు. వచ్చే ఏడాది చివరి నాటికి రామాలయం పూర్తవుతుందనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశ సముద్ర వృద్ధిలో ప్రపంచ పెట్టుబడిదారులు భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని గుజరాత్లోని ఏక్తానగర్లో ఐక్యతా కవాతును నిర్వహిస్తున్నట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. మహిళల వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా రెండవ సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా భారత్కు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. బీహార్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలతో పాటు పలు ప్రాంతాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.